దేశీయ విమాన సర్వీసుల నిర్వహణలో తీవ్ర సంక్షోభం తలెత్తింది. మెజారిటీ సర్వీసుల్ని నడిపే ఇండిగో సంస్థ పైలట్ల విధులకు సంబంధించిన అంశాల్లో చూపిన అలసత్వం వల్ల దేశంలో ప్రతి ఎయిర్పోర్ట్లో ప్రయాణికులకు నిరీక్షణ తప్పలేదు. చివరికి డీజీసీఏ నిబంధనల్ని సడలించినా, కేంద్రం రంగంలోకి దిగి ప్రయాణ ఛార్జీలపై పరిమితుల్ని విధించినా పరిస్థితి అదుపులోకి రాలేదు. అసలు ఈ సంక్షోభం ఎలా ప్రారంభమైంది? ఇందులో ఇండిగో పాత్ర ఎంత? ఇప్పుడు తెలుసుకుందాం. ప్రయాణికుల విమానాల కోసం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో డీజీసీఏ కీలక మార్పులను తీసుకొచ్చింది. ప్రయాణికుల భద్రతను పెంచే ఉద్దేశంతో పైలట్లు, సిబ్బందికి తగినంత విశ్రాంతిపై దృష్టి పెడుతూ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ కొత్త నిబంధనల ప్రకారం పైలట్లు వారానికి గతంలో లాగా ముప్పై ఆరు గంటలు కాకుండా నలభై ఎనిమిది గంటల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు వారికి అదనంగా సెలవు కేటాయిస్తారు. ఈ నిబంధన ప్రకారం పైలట్లకు వారంలో మూడు రోజులు సెలవులు లభిస్తాయి. కేవలం నాలుగు రోజులు మాత్రమే పనిచేయాల్సి ఉంటుంది. మరోవైపు వారానికి ఆరు నైట్ ల్యాండింగ్స్ కాకుండా కేవలం రెండు మాత్రమే చేయాలని నిబంధనల్లో సూచించింది. ఈ నిబంధనలు ఈ ఏడాది నవంబర్ నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే ఇక్కడే ఇండిగో సంస్థ తన చాకచక్యాన్ని ప్రదర్శించింది. రెండు వేల ఐదులో ఏర్పాటైన ఈ విమానయాన సంస్థ భారత్లోని బడ్జెట్ విమాన సంస్థగా ఘనత సాధించింది. మిగతా సంస్థల్లా కాకుండా ఖర్చు తగ్గించుకుని మంచి సేవలు అందిస్తుందన్న పేరు సైతం నిలుపుకుంది. కానీ కొత్త నిబంధనల వల్ల అదనంగా పైలట్లను నియమించుకోవాల్సి రావటం వల్ల ఇండిగో సంస్థ ఈ ప్రక్రియను అంత సీరియస్గా తీసుకోలేదు. విమానయాన రంగ నిపుణుల ప్రకారం ఉద్దేశపూర్వకంగానే ఇండిగో ఈ పరిస్థితికి కారణమైంది. భారత మార్కెట్లో ఇండిగో వాటా అరవై మూడు శాతం కాగా ప్రధాన నగరాలకు ఈ సంస్థే విమానాలు నడుపుతోంది. డీజీసీఏ నిబంధనల్ని పాటించకుండా ఉండటానికే ఈ సంక్షోభాన్ని తీసుకొచ్చిందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. డీజీసీఏ నిబంధనలు అమలు చేయటానికి సుమారు రెండు సంవత్సరాల సమయం ఉన్నప్పటికీ ఆ పని చేయలేదు ఇండిగో. కొత్త నిబంధనల ప్రకారం సుమారు ఐదు వందల మంది పైలట్లను తీసుకోవాల్సి ఉండగా కొత్తగా నియామకాలు చేపట్టలేదు. అంతేకాదు, శీతాకాలం, క్రిస్మస్ నేపథ్యంలో తన విమాన సర్వీసులను ఆరు శాతం మేర పెంచింది. దీంతో పైలట్లు, సిబ్బంది కొరత మరింతగా ఏర్పడింది. ఈ పరిస్థితిని ముందుగా అంచనా వేయకపోవడంలో ఇండిగో విఫలమవ్వడంతో ఈ సంక్షోభం తలెత్తింది. వాటికి తోడు చిన్నపాటి సాంకేతిక సమస్యలు, శీతాకాలంతో ముడిపడిన షెడ్యూల్ మార్పులు, వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం, ఏవియేషన్ వ్యవస్థలో పెరిగిన రద్దీ సమస్యను మరింత జటిలం చేశాయి.
ఈ సంస్థ ప్రతిరోజు దాదాపు రెండు వేల మూడు వందల దేశీయ, అంతర్జాతీయ విమాన సర్వీసులను నిర్వహిస్తుంది. ఎయిర్లైన్స్ సమయపాలనకు కొలబద్ద అయిన ఆన్ టైం పర్ఫార్మెన్స్లో ఇండిగోకు మంచి రికార్డుండేది. అయితే తాజా సమస్య కారణంగా ఇండిగో ఓటీపీ రేటు గురువారం ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి పడిపోయినట్లు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ వెల్లడించింది. సోమవారం ఇండిగో ఓటీపీ యాభై శాతం ఉండగా అది మంగళవారానికి ముప్పై ఐదు శాతానికి, బుధవారానికి పంతొమ్మిది పాయింట్ ఏడు శాతానికి పడిపోయింది. ఎయిర్ ఇండియా ఓటీపీ అరవై ఒక్క శాతం ఉండగా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఓటీపీ యాభై ఎనిమిది పాయింట్ ఆరు శాతంగా ఉంది. ఆకాష్ ఎయిర్ ఓటీపీ అరవై మూడు శాతంగా ఉంది. స్పైస్ జెట్ ఓటీపీ యాభై ఆరు పాయింట్ నాలుగు శాతం ఉండగా ప్రభుత్వానికి చెందిన అలయన్స్ ఎయిర్ ఓటీపీ యాభై ఆరు శాతం ఉంది. ఇండిగో షేర్లు బీఎస్ఈలో శుక్రవారం మధ్యాహ్నానికి మూడు శాతం పతనమయ్యాయి. ఇక రంగంలోకి దిగిన డీజీసీఏ ఇండిగోకు మినహాయింపులిచ్చింది. ఈ వ్యవహారంపై పైలట్ల సంఘాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. పైలట్ల ఫ్లైట్ డ్యూటీ, రెస్ట్ పీరియడ్ నిబంధనలకు సంబంధించిన రెండవ దశను అమలు చేయడంపై పూర్తి అవగాహన ఉన్నప్పటికీ తన శీతాకాల విమాన సర్వీసులను ఉద్దేశపూర్వకంగానే పెంచిన ఇండిగో ప్రయాణికుల అసౌకర్యాన్ని సాకుగా చూపి ఇప్పుడు మినహాయింపు కోరుతోందని విమర్శించాయి. ఇండిగో సంక్షోభంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు లోక్సభలో ఓ ప్రకటన చేశారు. మూడు రోజుల్లోగా ఇండిగో సర్వీసుల పూర్తి పునరుద్ధరణ జరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. గడిచిన నాలుగు రోజులుగా వందలాది విమానాల రద్దు, ఆలస్యాలకు దారితీసిన ఇండిగో సంక్షోభానికి కారణాలను నిర్ధారించి జవాబుదారీని కనుగొనేందుకు ఓ ఉన్నత స్థాయి విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. మరోవైపు విమాన సర్వీసులు సాధారణ పరిస్థితికి రావడానికి మరో పది రోజులు పడుతుందని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ ప్రకటించారు. గత కొన్ని రోజులుగా నిర్వహణ అవాంతరాలను ఎదుర్కొంటున్నామని, అందుకే వెయ్యికి పైగా విమాన సర్వీసులు రద్దయ్యాయని చెప్పారు. మొత్తం పరిస్థితి సద్దుమణగడానికి ఐదు నుండి పది రోజులు పడుతుందని, డిసెంబర్ పది పదిహేను మధ్య క్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో పెరుగుతున్న విమాన ఛార్జీల్ని అదుపులోకి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం పరిమితుల్ని విధించింది. గరిష్టంగా పద్దెనిమిది వేలు మాత్రమే వసూలు చేయాలని స్పష్టం చేసింది. ఇండిగో సీఈఓను తప్పించాలని ఆ సంస్థ బోర్డుకు ఆదేశాలిచ్చేందుకు కేంద్రం సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇప్పటికే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కోల్కతా, ముంబై, ఢిల్లీ విమానాశ్రయాల్లో ఇండిగోను నమ్ముకుని వేల మంది ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగి దిద్దుబాటు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.